నమస్తే, నేను Swapna. Welcome to Sugandha nature. ఈరోజు చాలా ఫాస్ట్గా ఈ వీడియోని నేను పోస్ట్ చేస్తున్నానండి. నా లైఫ్లో ఇదే ఫస్ట్ వీడియో అనుకుంటా ఇంత అర్జెంటుగా చేసింది. ఈరోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని మీ అందరికీ చాలా త్వర త్వరగా షేర్ చేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు శ్యామల నవరాత్రి మొదటి రోజు అండి. నా పూజ అయిన తర్వాత ఇలా నా ఫోన్ తీసుకుని చూడంగానే ఫస్ట్ మెయిల్, తర్వాత మెసేజెస్కి వెళ్తే నా నోటిఫికేషన్స్లో thanks అక్క అని ఇలా పెట్టి అందాయండి, చాలా బాగున్నాయి అనగానే ఫస్ట్ ఫస్ట్ చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే నేను ఎంత జాగ్రత్తగా ప్రతి విత్తనాన్ని కలెక్ట్ చేసి మీ అందరికీ పంపించాలన్న ఆతృత నాకు ప్రతిరోజు ఉంటుందండి. కానీ నాకు కలెక్ట్ అయ్యే విత్తనాలు చాలా చాలా కొన్ని. ఇవన్నీ అవసరమైన వాళ్ళకి తప్పక చేరాలన్నదే నా సంకల్పం. పాపం వాళ్ళు మీకు మనీ పంపించాలాక ఎంతో చెప్పండి పోస్ట్ చేస్తాను అని అంటున్నారండి. నేను మనీ కోసం అయితే ఇవి మీకు పంపలేదండి. ఇలా రేర్ మొక్కలు నా దగ్గర ఉన్నట్టు మీ దగ్గర కూడా ఉండాలి, దానివల్ల మీకు ఉపయోగపడాలి. మీరు ఏ ప్రాబ్లంతో అయితే మీరు ఈ సీడ్స్ కావాలనుకున్నారో ఆ ప్రాబ్లం మీకు క్లియర్ అవ్వాలి చెప్పి నా ఉద్దేశం. ఇవి బయట దొరికేవి కాదు కదండి. ఏవైనా సరే నేను మీరు ఎక్కడైనా సరే కొనుక్కోగలుగుతారేమో, ఇలాంటివి కొనుక్కోలేరు. నిత్యమల్లని, భృంగరాజ్ అని. కమర్షియల్గా అయితే నేను ఈ వీడియోలు చేయట్లేదండి. కమర్షియల్గా చేయడానికి నాకు వేరే ఉన్నది. కానీ అవసరమైన వాళ్ళకి ఇలా చేరాలన్నది మీ అందరూ అందే అని చెప్పి ఒక మెసేజ్ పెడితే చాలండి, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ అందరికీ ఒక్కొక్కరికి కొంచెం ఆలస్యమైనా సరే ఇవ్వడానికే ప్రయత్నిస్తాను. కానీ నాకు సమయం సరిపోవట్లేదండి. నేను వీడియోస్ చేయడానికే నాకు సమయం ఉండదు. నాకు ప్రతిరోజు చాలా బిజీగా నడుస్తుంది. కాకపోతే శ్యామల నవరాత్రుల్లో నేను ఆ పూజకి ముందుగా నేను అన్నీ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఆ వీడియో పోస్ట్ చేయాలి, అవందరికీ చాలా ఉపయోగం అని చెప్పేసి. కానీ ఈ వీడియో ఇవందేలోపు మీకు చేరేలోపు వీటి గురించి చెప్పాలి, అది ఎలా ఉపయోగించాలో మీకు చెప్పాలని ఇంత ఫాస్ట్గా ఈ వీడియో నేను చేస్తున్నానండి. నేను ఫాస్ట్గా పోస్ట్ చేసిన వీడియో ఇదే అవ్వచ్చు. ఆ హేమ గారు ఆవిడ నన్ను ఏమీ ఆశించకుండా నేను అడగంగానే నాకు పసుపు నిత్యమల్లి కావాలని మీరు నాకు పంపగలరా అనగానే నాకన్నా ఫాస్ట్గా ఆవిడ శ్రద్ధగా ఇన్నిన్ని విత్తనాలు నాకు పంపించారండి. నేను వేరే సైట్లో కొనుక్కున్నాను చాలా కొన్ని విత్తనాలు, అవి వన్ ఫార్టీ రూపీస్ నాకు ఛార్జ్ చేశారండి. తను చూడండి హేమ గారు ఎన్నెన్ని విత్తనాలు నా కోసం పంపించారంటే నేను ఇంకొక ముగ్గురు నలుగురికి ఇవ్వచ్చు అనమాట. అన్ని విత్తనాలు పంపించారు. చాలా చాలా thanks అండి. మీ రుణం నేను ఎలా తీర్చుకోవాలని నేను ఆలోచిస్తున్నాను. సడన్గా నాకు ఐడియా వచ్చింది, ఎలాగో నేను ప్రోడక్ట్స్ నేను పంపిస్తున్నాను కదా, అంటే నేను న్యాచురల్ ప్రోడక్ట్స్ నేను చేసుకుంటాను, నాకు తెలిసిన వాళ్ళకి కొంతమందికి, నా ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళందరికీ నేనే ఇస్తున్నానండి కొన్ని సంవత్సరాలుగా.
ఇస్తున్నప్పుడు నాకు అనిపించింది, సరే వాళ్ళకు ఉపయోగపడేవి ఏదైనా కూడా నేను ఇవే కాదు ఇంకేదైనా పంపించాలని. అప్పుడు నాకు ఒక హెర్బల్ ఫేస్ ప్యాక్ ఒకటి, ఒక లిప్ బామ్ ఒకటి పూజలో ఉపయోగించుకునే ఏదైనా ఇవ్వాలని నాకు అనిపించిందండి. నా ముగ్గులు చూసి కూడా తను చాలా బాగున్నాయి, నేను ఇలా నాకు రావట్లేదని చెప్పి నాకు కామెంట్ చేశారు. సరే, ఆ అమ్మవారి లక్ష్మీ పాదాలు కూడా నేను చాలామందికి ఇంటికి వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ ఇస్తుంటానండి. మీరు కూడా నా ఫ్యామిలీలా కాబట్టి నన్ను ఫాలో అవుతున్నారు, నేను చేసిన ప్రతిదీ నన్ను నాకు చెప్తున్నారు, అందుకు మీకు ఇవ్వాలనిపించింది. సరే, ఇలా పంపిస్తూ ఆవిడకి నా దగ్గర ఉన్న ఒక నాలుగు రకాల విత్తనాలు ఇస్తూ ఇలా లిప్ బామ్ కూడా నేను ఇది బటర్స్తో, న్యాచురల్ బటర్స్తో చేశానండి. కెమికల్స్ అస్సలు లేవు, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇది. అలాగే ఈ ఫేస్ ప్యాక్ కూడా ఇస్తున్నాను. ఇందులో తులసి, lavender buds, chamomile, orange peels ఇలా ఎన్నో హర్బ్స్ ఉన్నాయండి. అవి స్కిన్కి చాలా మంచిది. మీద ఆయిలీ స్కిన్ అయితే రోజ్ వాటర్ కానీ నీళ్ళల్లో కానీ కాసేపు నానబెట్టి క్యారెట్ జ్యూస్లో కూడా నానబెట్టచ్చు. ఒక మూడు నిమిషాలు నానబెట్టిన తర్వాత సాఫ్ట్గా మసాజ్ చేసుకుని కాసేపు వదిలేస్తే టైట్గా ప్యాక్ లాగా అవుతుంది. తర్వాత వాష్ చేసుకుంటే స్కిన్ చాలా క్లియర్గా బ్రైట్గా అనిపిస్తుందండి. ఇలా ఈ ప్యాక్తో పాటు కొంచెం కుంకుమ, ఈ పాదాలు అన్నీ కూడా హేమ గారికి పంపిస్తున్నాను. ఎందుకంటే ఈ టైంలో మీకు పంపించే ముందు ఇవన్నీ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇలా ఎవరికైనా పంపించినప్పుడు ఏదైనా సరదాగా ఇవ్వడం నాకు చాలా ఇష్టం అనమాట. ఏదైనా వాళ్ళు యూజ్ చేసేది ఇవ్వాలి, వాళ్ళకి ఆ రకంగా మనం ఒక మంచి జ్ఞాపకంగా ఉంటామని చెప్పేసి. అలాగే ఈ ఫేస్ ప్యాక్, ఈ లిప్ బాము, లక్ష్మీ పాదాలు, కొంచెం నేను చేసిన మధుర మీనాక్షి కుంకుమ కూడా నేను పంపిస్తున్నానండి. ఎందుకంటే ఈ కుంకుమ నేను శ్యామల నవరాత్రుల కోసం తయారు చేసుకొని పెట్టుకున్నాను. మీకు ఇంకో విషయం చెప్పనా, ఇప్పటికొచ్చి నేను ఆ కుంకుమను వాడలేదండి. ప్రథమంగా ఈ కుంకుమ కూడా మీకు పంపిస్తే మీరు కూడా పూజలో వాడుకుంటారని నాకు అనిపించింది. అందుకే అమ్మవారి దగ్గర కొంచెంగా పెట్టి మీకు పంపిస్తున్నాను. సో ఇది వాడిన తర్వాత మీరు చెప్పండి ఈ కుంకుమ ఎలా ఉంది అని చెప్పేసి. సో నాకు ఎంత సంతోషంగా ఉంది అంటే ఈ నవరాత్రుల్లో ఇది మీకు చేరిపోయింది అని మీ మెసేజ్ చూసి, ఈరోజే శ్యామల నవరాత్రుల్లో మొదటి రోజు అండి. మీ మెసేజ్ చూసి నేను చాలా సంతోషపడ్డాను. ఇవి నా ప్రొడక్ట్స్ అండి. ఈ ప్రొడక్ట్స్ పంపుతూ వాటితో పాటుగా ఈ సీడ్స్ కూడా నేను డిటిడిసి ద్వారా పంపించానండి. ముందుగా నేను కొన్ని నేను సీడ్స్ మన పోస్టల్ ద్వారా పంపించినప్పుడు చాలా దాదాపు పద్దెనిమిది ప్యాకింగ్స్ దాకా మిస్ అయిపోయాయండి. ఎవరికి చేరలేదని చెప్పేసి వాళ్ళు నాకు మెసేజ్ చేశారు, మెయిల్ కూడా చేశారు. చాలా బాధపడ్డాను. సరే వీటితో పాటుగా పంపిద్దాము అని చెప్పేసి డిటిడిసి కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అయినా పర్వాలేదు, ఇలా నేను వస్తువులు ఏదైనా పంపించినప్పుడు వాటితో పాటు ఈ సీడ్స్ని ఓ ఇద్దరు ముగ్గురు కోసం కలెక్ట్ చేసి జాగ్రత్తగా మీకోసం పంపిస్తాను. మీరు కూడా వీటిని సారవంతమైన నేలలో వేసి చక్కగా మొక్కలు వచ్చే వరకు కాపాడుకుని అవి వచ్చిన తర్వాత పువ్వులు పూసిన ఈ మొక్కలు ఏపుగా ఎదిగిన ఒక చిన్న ఫోటో పెట్టండి. అవి చూసి చాలా సంతోషిస్తాను. నేను ప్రతి వస్తువు న్యాచురల్గా స్వచ్ఛంగా ఉండాలని కోరుకుంటాను. అలాగే పర్యావరణం బాగుండాలని కోరుకుంటాను. మన సంప్రదాయాలు పాటించాలని కూడా అనుకుంటాను. ఈ ఛానల్ పెట్టింది కూడా ముఖ్య ఉద్దేశం అదేనండి. నన్ను ఫాలో అయ్యే మీ అందరూ, నా వ్యూవర్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్ నేను పాస్ చేయాలని చెప్పేసి మీ అందరికీ నా SUGANDHA NATURE ఛానల్లో వచ్చే ప్రతి వీడియో మోటివేషన్గా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి, ఉపయోగపడేదిగా ఉండాలని కూడా కోరుకుంటూ మరో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీ స్వప్న.